హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న గర్భిణీ మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే గర్భిణీ మహిళల కోసం తెలంగాణలో వచ్చేసి కేసీఆర్ కిట్ పథకం అయితే ఉండేది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో సో మనకు కేసీఆర్ కిట్స్ అనేది క్లోజ్ అవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెలివరీ అయిన వాళ్ళకు ఎలాంటి కేసీఆర్ కిట్ కూడా ఇవ్వట్లేదు. అంతేకాకుండా మనము డెలివరీ అయిన తర్వాత మనకు అమౌంట్ కూడా రావడం అయితే జరుగుతుంది కదా మన అకౌంట్లో. సో ఆ అమౌంట్ కూడా మనకి ఇప్పుడు హోల్డ్లో అయితే ఉండిపోయిందండి. సో ఎవరికైతే అమౌంట్ రావడం లేదు. అయితే మనకు ఈ కేసీఆర్ కిట్ పైన మనకు ఇప్పుడు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రీవియస్గా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే గర్భిణీ మహిళలకు కేసీఆర్ కిట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగేది కదా. సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉండేవండి. సో ఆ కిట్లో చాలా వస్తువులు అయితే వచ్చేవి. అంతేకాకుండా డెలివరీ అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవరైతే డెలివరీ అవుతారో సో వాళ్ళకి ఫినాన్షియల్గా అమౌంట్ కూడా వెంటనే అయితే వచ్చేసేది కదా. సో ఇప్పుడు ఆ స్కీమ్ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. సో దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు కదా. అయితే ఇప్పుడు దాని సందర్భంలోనే మనకిప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కేసీఆర్ కిట్ ప్లేస్లో మనకి ఇప్పుడు రేవంత్ అన్న కిట్ అయితే ప్రొవైడ్ చేయాలనేసి అయితే డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత మంచి Good News అని అనుకోవాలి. ఈ రేవంత్ అన్న కిట్ అయితే మనకు త్వరలోనే అమలు కానుందండి. సో దీంట్లో ఏంటంటే మనకు కేసీఆర్ కిట్లో ఏదైతే మనకు ఐటమ్స్ వచ్చేవో ఆ ఐటమ్స్తో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే కలిపి ఇవ్వాలనేసి అయితే ఆలోచన చేస్తున్నారు. దానితో పాటే ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఆర్థిక సహాయం కూడా మనకు రేవంత్ అన్న కిట్తో పాటు డెలివరీ అయిన తర్వాత ప్రొవైడ్ చేయాలి, అందజేయాలి అనేసి మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే డెసిషన్ తీసుకోవడం జరుగుతుందండి. So as soon as possible ఈ స్కీమ్ అయితే మనకు అమల్లోకి రానుంది. ఇదైతే మంచి Good News అనే అనుకోవాలి గర్భిణీ మహిళలకైతే. సో దీనిపైన అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలామంది కేసీఆర్ కిట్ గురించి ఏదైతే స్కీమ్ ఉందో, ఈ కేసీఆర్ కిట్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ పైన మనకి ఏదైనా అప్డేట్ వస్తుందా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో త్వరలో మనకు రేవంత్ అన్న కిట్ స్కీమ్ కూడా అమలు కానుంది. సో దీని గురించిన డీటెయిల్స్ కంప్లీట్గా వన్స్ అఫీషియల్గా మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. సో this is a information అండి as of now. Bye and thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you and bye.